Hello friends, welcome back to our channel. ప్రకృతిని ఆరాధించడం సనాతన భారతీయ సంప్రదాయంలో ఓ భాగం. అందులోనూ చెట్లను పూజించడం ఆనవాయితీగా వస్తోంది. అగ్నిహోత్రం నిర్వహించడం, పుత్రుడిని కనడం కంటే బాటలో నీడనిచ్చే మహావృక్షాలను నాటడం పుణ్యకరమని భవిష్య పురాణం అంటోంది. చెట్లు ఇహపరలోకంలో సుఖాన్నిచ్చే సత్పుత్రులతో సమానమని, దేవ, నాగ, గంధర్వ, కిన్నెర, రాక్షసులకు నిలయమైన పితృదేవతలను తృప్తిపరుస్తాయని అందులో చెప్పబడింది. వాటిలో రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాలలో ఒకటి. పురాణాలలో రావి చెట్టు విశిష్టత గురించి అనేక విధాలుగా ప్రస్తావనలో ఉంది. రావి చెట్టును విష్ణు స్వరూపంగా పూజిస్తారు. అనేక సందర్భాలలో రావి చెట్టును పూజించే సంప్రదాయం ఉంది. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షమని కూడా. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోదెలో కేశవుడు, శాఖలో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాలలో సర్వదేవా సాహితుడైన అచ్యుతులు నివసిస్తారు. ఇది రూపం దాల్చిన విష్ణు స్వరూపం. మహాత్ములు దీనిని పుంజమూలమని సేవిస్తారు. రావి చెట్టును పూజించడం వల్ల అభీష్ట సిద్ధితో పాటు పాపనాశనం కలుగుతుంది. బ్రహ్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు జన్మస్థలం రావి చెట్టు. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి సైతం దీనిపై నివాసం ఉంటుంది. త్రిమూర్తులు తమ దివ్యాయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని ప్రతీతి. రావణుడి చెరలో ఉన్న సీతాదేవి సైతం రావి చెట్టు నీడనే ఉండేదట. అందుకే హనుమంతుడికి అశ్వత్థ వృక్షం అంటే మహాప్రీతి. రావి చెట్టును పూజిస్తే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం, సంతాన ప్రాప్తి, వివాహంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. వాతావరణ కాలుష్యం, రోగకారక కీటకాలను నాశనం చేసే శక్తి దీనికి ఉంది కాబట్టే దేవతా వృక్షంగా భావిస్తారు. ధార్మిక విశ్వాసం గల హిందువులు దీనిని దేవాలయ పరిసరాల్లో నాటుతారు. ఈ వృక్షానికి హాని చేయడం బ్రహ్మహత్యతో సమానంగా పరిగణిస్తారు. వైజ్ఞానిక పరంగా రావి చెట్టు నిరంతర ప్రాణవాయువును వెలువరించే ఏకైక అద్భుత వృక్షం. దీని సమీపంలో ఉండటం వల్ల ప్రాణశక్తి వృద్ధి చెందుతుంది. రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేసే అతి తక్కువ వృక్షాల్లో ఇది కూడా ఒకటి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.